దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. పునరుత్థాన దినాన మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాం. మన దేవుడు శక్తిగల, బలమైన, అద్భుతకరుడైన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో మనకి ఎన్నో సంతోషాలు కనిపిస్తుంటాయి. కానీ పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే పరిశుద్ధాత్మ ద్వారా వచ్చు ఆనందం రెట్టింపు ఆశీర్వాదాన్ని, ఘనతను ఇస్తుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ ఎవరైతే పొందుతున్నారో వారు దేవుని ఆనందాన్ని, దేవుని సంతోషాన్ని వారిలో తెలియబడని ఆనంద తైలాభిషేకం నింపబడుతూ ఉంటుంది. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందం రోమా 14:17 మనకి కనబడుతుంది. ఈ ఆనందాన్ని అపోస్తలుడైన పౌలు సంఘంలో మరి సంఘస్థులకు బోధిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందం ఎంత గొప్పదో, ఎంత శక్తి గలదో, ఎంత బలమైనదో మరి అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి బోధించున్నాడు. భక్తుడైన దావీదు చూసినట్లయితే రక్షణానందంలో ఉంటున్న సంతోషము అద్భుతమైనదని పరిశుద్ధాత్మ ద్వారా తను ఏ విధంగా గ్రహించాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ ద్వారా మరి ఏ విధంగా రక్షణ ఆనందం తను పొందుకున్నాడో అది దేవుని సన్నిధిలో పొందుకున్నాడు. రేయి మొదటి జామున ఏ విధంగా దావీదు ఆయన సన్నిధి వెతికి ఆయన సన్నిధిలో ఉంటున్న పరిశుద్ధాత్మ బలము శక్తితో ఏ విధంగా యుద్ధంలో జయము పొందాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. రక్షణ ఆనందం కొరకు మరి అడిగిన వారు ఒకటి దావీదు, రెండు పేతురు మనకి కనబడుతూ ఉంటారు. అదేవిధంగా చూసినట్లయితే పాప క్షమాపణ సంతోషాన్ని ఇస్తుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే పాప క్షమాపణ కలిగి ఉంటారో వారిలో ఎల్లప్పుడూ సంతోషము. దావీదు అది పొందుకొని ఉన్నాడు. దావీదు మరి పాప క్షమాపణ ఎప్పుడైతే పొందుకున్నాడో దావీదు ప్రయాసపడు ప్రతి దానిలో విజయం పొందుకున్నాడు. ఈ లోకంలో అందరూ పాపం చేసి పతనమైపోవుటకు ఆస్కారం ఉంది, కానీ ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే పాపం క్షమించే అధికారం గలవాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. పాప క్షమాపణిచ్చు సంతోషం కీర్తన 51:12లో మనకి కనబడుతూ ఉంటుంది. మండుచున్న పొదలో మోషే పొందిన సంతోషం తన మామగారి ఇంటిలో పొందిన సంతోషం కంటే ఫరో చక్రవర్తి రాజ్యభవనంలో పొందిన సంతోషం కంటే గొప్పదిగా కనబడుతూ ఉంటుంది. మరి ఫరో ఘోరమైన వాడు అయినప్పటికీ ఫరో దగ్గర మోషే ఏ విధంగా జయించాడో అదేవిధంగా యోసేపు ఏ విధంగా జయించి సంతోషాన్ని, సమాధానాన్ని పొందుకున్నాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. యోహాను సువార్త 15:11లో యేసు చెప్పిన నిజమైన సంతోషం గురించి, శాశ్వతమైన సంతోషానికి తాత్కాలిక సంతోషానికి ఎంతో తేడా ఉందని మరి భక్తుడైన యోహాను సెలవించి ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో మనకి ఎన్నో సంతోషాలు కనబడుతుంటాయి. లోకానుసారమైన సంతోషం కంటే ఆత్మానుసారమైన సంతోషం ఎంతో గొప్పది. అది పరిశుద్ధాత్మ వల్ల కలుగు ఆనందం రెట్టింపు ఆశీర్వాదాన్ని, ఘనతను అనుగ్రహిస్తుంది. యోబు అయితే ఏ విధంగా పరిశుద్ధాత్మ శక్తితో తనకుంటున్న శోధన, బలహీనత జయించున్నాడో రెట్టింపు ఆశీర్వాదం, తను కోల్పోయిన వాటికంటే రెట్టింపు యోబు పొందుకున్నాడు. అదేవిధంగా దావీదు కోల్పోయినవన్నీ కూడా రెట్టింపు ఆశీర్వాదము పొందుకున్నట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది.